హాయ్ అండి, మేము ఈరోజు అయితే కోనేటి రాయస్వామి temple కీలపట్లకు వెళ్ళాం. పలమనేర్ సరౌండింగ్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ టెంపుల్ గురించి తెలుసు అండ్ ఇది అంత ఫేమస్ కూడా. ప్రతి సాటర్డే ఇక్కడ మంచిగా పూజలు చేస్తారు. మనం యూజువల్గా వినింటాం కదా, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు అని. ఆ కోనేటి రాయస్వామి temple ఇదే. ఎప్పుడు మనం టెంపుల్స్కి వెళ్ళినా ప్లెజెంట్గా ఉంటుంది కదా. నాకు కూడా ఈరోజు చాలా ప్లెజెంట్గా అనిపించింది. మన ఛానల్లో ఇంతవరకు మీరు షార్ట్స్ మాత్రమే చూసింటారు, నేను ఏ వీడియో పోస్ట్ చేయలేదు. ఫస్ట్ వీడియో దేవుడికి సంబంధించిందే ఇంకా పోస్ట్ చేస్తున్నా. మేము వెళ్ళే టైంకి ఇంకా దేవుడికి నైవేద్యం కూడా పెడుతూ ఉన్నారు. స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు పెద్ద రష్ అనిపించలేదు, దర్శనం అయిన తర్వాత ఫుల్ రష్ అనిపించింది నాకు. ఈ టెంపుల్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ గార్డెను, కోనేరు ఉంటుంది. గార్డెన్లో అయితే మనకి దేవుడి విగ్రహాలు కనిపిస్తాయి. కృష్ణుడి విగ్రహం, రాముడు, హనుమంతుడు వీళ్ళ విగ్రహాలన్నీ కూడా కనిపిస్తాయి. యూజువల్గా అయితే నేను పెద్ద వీడియోస్ అయితే షూట్ చెయ్యను, బట్ ఇంకా నేను యూట్యూబ్ కోసం మాత్రమే ఇంకా ప్రతి ఒక్కటి షూట్ చేస్తున్నా. అండ్ గార్డెన్లో కూడా మనకి మంచిగా అనిపిస్తుంది, ఫొటోస్ అవన్నీ కూడా బాగా తీసుకోవచ్చు. ఇంకా మొత్తం దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడే టెంపుల్ వాళ్ళది నిత్యాన్నదాన సత్రం ఉంది. అక్కడ మేము తినేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. నేను, మా మామ, అత్త అందరం వెళ్ళాము ఈరోజు. ఎవ్రీ సాటర్డే నేను వెళ్ళలేను కానీ బట్ టూ టు త్రీ వీక్స్కి ఒకసారైనా ఖచ్చితంగా నేను విజిట్ చేస్తుంటా ఈ టెంపుల్ని. Okay then, bye.